సినీఫక్కీలో జరిగిన గంజాయి అక్రమ రవాణాను చంద్రగిరి పోలీసులు చాకచక్యంగా ఛేదించారని తిరుపతి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు తెలియజేశారు. సోమవారం మీడియా సమావేశంలో తిరుపతి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిల్లా పోలీసులు గంజాయి అక్రమ రవాణాపై కఠిన చర్యలు తీసుకుంటూ దాన్ని పూర్తిగా అరికట్టే దిశగా నిరంతరంగా పనిచేస్తున్నారన్నారు. ఈ క్రమంలో చంద్రగిరి పోలీసులు మరో విజయవంతమైన ఆపరేషన్ను నిర్వహించారని తెలిపారు. గంజాయి అక్రమ రవాణాపై సమాచారం రావడంతో చంద్రగిరి డీఎస్పీ ప్రసాద్, పాకాల సీఐ మరియు Chandragiri M R O, Chandragiri C I M Suresh Kumar, R C Puram S I M Bhaktavatsalam, Chandragiri S I Y Anitha బృందం నవంబర్ తొమ్మిదవ తేదీన మధ్యాహ్నం తిరుపతి నాయుడుపేట జాతీయ రహదారి తువ్వచేనుపల్లి గ్రామ సమీపంలో ప్రత్యేక తనిఖీలు చేపట్టిందన్నారు. ఒరిస్సా నుండి తమిళనాడు రాష్ట్రానికి చెందిన పొన్నుస్వామి సెల్వరాజ్ గంజాయి అక్రమ రవాణాను సినీ ఫక్కీలో తరలిస్తూ ఉండగా చంద్రగిరి పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారన్నారు. ముద్దాయి తరలిస్తున్న కారులో సాధారణ తనిఖీ చేయగా ఏ విధమైన గంజాయి కనబడలేదన్నారు. అయితే అనుమానంతో పోలీసు జాగిలం సహాయంతో తనిఖీ చేయగా జాగిలం కారులోని dash board, gear box, tyre stepney భాగంలో ఉన్నట్లు కనిపెట్టిందన్న వాహనంలో దాచిన ఇరవై ఏడు ప్యాకెట్ల గంజాయి మొత్తం ముప్పై రెండు పాయింట్ ఏడు మూడు సున్నా కిలోలు కనుగొనబడ్డాయన్నారు. అనంతరం వాహనం నడుపుతున్న తమిళనాడు రాష్ట్రానికి చెందిన పొన్నుస్వామి సెల్వరాజును అరెస్టు చేశామన్నారు. వాహనంలో దొరికిన గంజాయి, రెండు మొబైల్ ఫోన్లు, వాహనాన్ని స్వాధీనం చేసుకుని సుమారు ఆరు లక్షల రూపాయల విలువైన సొత్తును జప్తు చేశామని తెలిపారు. ఈ సందర్భంగా ఎస్పీ సుబ్బరాయుడు హెచ్చరిస్తూ గంజాయి మరియు మత్తు పదార్థాల అక్రమ రవాణాలో ఎవరైనా పాల్గొన్నా కఠినమైన చట్టపరమైన చర్యలు తప్పవన్నారు. ఇటువంటి మత్తు పదార్థాలు యువత భవిష్యత్తును నాశనం చేస్తున్నాయన్నారు. సమాజం నుండి ఈ వ్యసనాన్ని పూర్తిగా తొలగించేందుకు పోలీసు శాఖ కట్టుబడి ఉందని తెలిపారు. ప్రజలు కూడా పోలీసులకు సహకరించి ఇటువంటి అక్రమ కార్యకలాపాలను వెంటనే పోలీసులకు సమాచారం అందివ్వాలన్నారు. మత్తు పదార్థాలపై కఠిన చర్యలు కొనసాగుతోందని జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు స్పష్టం చేశారు. జిల్లా ప్రజలు, పాత్రికేయులు పోలీసు వారికి సహకరించాలని, ఎక్కడైనా ఇలాంటి అక్రమ రవాణా చూసినట్లు సమాచారం అందితే వెంటనే పోలీస్ కంట్రోల్ రూమ్ ఒకటి ఒకటి రెండుకు సమాచారం అందించి సహకరించాలని జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు విజ్ఞప్తి చేశారు. సమాచారం అందించిన వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయని తెలిపారు. అనంతరం జిల్లా ఎస్పీ ఈ కేసులో ప్రతిభ కనపరిచిన చంద్రగిరి డీఎస్పీ ప్రసాద్, సీఐలు ఎం సురేష్ కుమార్, చంద్రగిరి సుదర్శన్ పాకాల, ఎస్ఐలు ఎం భక్తవత్సలం, వై అనిత, తరుణ్, మంజుల మరియు పోలీసు బృందాన్ని అభినందించి రివార్డులు అందజేశారు.
నిన్న చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో Chandragiri D S P, Chandragiri inspector, Pakala inspector వచ్చిన సమాచారం మేరకు పనబాకం ఏరియాలో హైవే మీద వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఒక బొలెరో వెహికల్లో అనుమానాస్పదంగా పొన్నుస్వామి అనే వ్యక్తి, యాక్చువల్గా తమిళనాడుకు చెందిన వ్యక్తి, ఒక బొలెరోలో వస్తుండడం గమనించి అతనిని కంట్రోల్ తీసుకోవడం జరిగింది. తర్వాత ఆ వెహికల్లో ఎక్కడ కనపడకుండా అతను డాష్ బోర్డు, గేర్ బాక్సు వెనకాల ఒక టైర్ ఉండే ప్రాంతంలో కనపడకుండా లోపల దాదాపు థర్టీ వన్ కేజెస్ గాంజాని దాచి అతను ప్రయాణిస్తున్నాడు. ఇతను ఒరిస్సా ప్రాంతంలో ఒకప్పుడు చదువుకున్నాడు. సో ఆ పరిచయాలతో అక్కడి నుండి శివకాశి మరియు తమిళనాడులో ఆ ప్రాంతంలో వారికి అమ్మడానికి వారికి అమ్మడానికి ఇతను తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇందులో భాగంగా అతని యొక్క కాల్ డీటెయిల్స్, తర్వాత తదుపరి విచారణలో వారికి కూడా తమిళనాడు ప్రాంత పోలీసులకు కూడా సమాచారం ఇచ్చి పూర్తిగా ఈ కేసు విచారించడం జరుగుతుంది. ఈ కేసులో ముఖ్యంగా కేవలం వెహికల్ బయటికి కనపడే విధంగా వెళ్తున్నా కానీ మా చంద్రగిరి పోలీసు వారు మా డాగ్ స్క్వాడ్లో ఉండే ట్రేసర్ డాగ్ని సపరేట్గా ఈ గాంజా లేదా డ్రగ్స్ని ఐడెంటిఫై చేసే డాగ్ని తీసుకొచ్చి డాగ్ ద్వారా ఇది పూర్తిగా సమాచారాన్ని ఎక్కడ ఉంది తీసుకొని తీయడంలో పనిచేసిన మా డాగ్ స్క్వాడ్ మరియు చంద్రగిరి పోలీసుని అభినందిస్తూ ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేయడం, ఎట్టి పరిస్థితుల్లో కూడా తిరుపతి జిల్లాలో డ్రగ్స్ని అలో చేయడం జరగదు. ఎవరైనా ఎటువంటి సమాచారం ఉన్నా కానీ వన్ వన్ టూ కాల్ కానీ లేదా పోలీసుకి సమాచారం ఇస్తే వారు గోప్యంగా ఉంచుతూ వారిపై కఠినపరంగా చట్ట చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. చాలామందిని ఐడెంటిఫై చేయడం జరిగింది ఇప్పటి వరకు. తొందరలో ఈ గాంజా ఎవరైతే ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో, ఎవరైతే అమ్ముతున్నారో వారిని పూర్తిగా నిర్మూలించడానికి పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవరైతే వినియోగిస్తున్నారో వారికి ఫస్ట్ టైం అయితే కౌన్సిలింగ్ చేయడం, తదు తరువాత అయితే వారిపై కూడా షీట్లు ఓపెన్ చేసి ఫర్దర్ వారిపై కంప్లీట్గా వాచ్ పెట్టడం జరుగుతుంది. ప్రజలు కూడా ఈ విషయంలో సహకరించాలి. ఎక్కడ ఇటువంటి సమాచారం ఉన్నా కానీ పోలీసు వారికి తెలియజేస్తే తప్పకుండా వాటిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.